హాయ్ అండి, అందరికీ నమస్కారం. కడిమిలీలా ఛానల్కి welcome అండి. కడిమిలీలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే శనక్కాయ పప్పులుంట చేస్తున్నాము. సో దానికి కావాల్సినవి బెల్లం, శనక్కాయ విత్తనాలు, అంతే అండి. చాలా ఈజీగా, సింపుల్గా, హెల్దీ ఫుడ్ అండి. దీన్ని ఇప్పుడు చేసేసుకుందాం, తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే బెల్లం ఇలా ఉంది కదండి, దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా దంచేసుకోవాలి పాకం పట్టుకోవడానికి. సో ఇప్పుడు దంచుదాము. బెల్లాన్ని అయితే ఇలా దంచేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టి దీన్ని దాంతో వేసేద్దాము, చెరువులో వేసేద్దాము పాకం చేసుకోవడానికి. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాము. పల్లీలను బాగా దూరగా వేయించేసుకోవాలండి. దూరగా వేగుతుందండి, ఇంకా కొంచెం వేయించుకుందాము. చూడండి, కొంచెం వేయించుకున్న తర్వాత తీసేసి నలిపేసుకోవాలి, పొట్టు తీసేసుకోవాలి. ఇలాగా ఇది ఉంది కదండి, ఇలా 2 పీసెస్ లాగా డివైడ్ చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా నలుపుతూ చూద్దాం. ఇప్పుడు వేగిపోయినాయండి. దీన్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాము, చల్లార్చుకుందాము. కొద్దిసేపు ఫ్యాన్ కింద పెడదాము. ఫ్యాన్ కింద ఇలా కాసేపు ఉంచుకుందామండి. ఇప్పుడు చెర పెట్టుకున్నామండి. ఇప్పుడు దంచుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసుకోవాలి, కొన్ని వేసేసుకోవాలి వాటరు. ఆగు. ఇలా వేసుకున్నాక, వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలబెట్టేసుకోవాలి. ఇలా వేయించుకొని చల్లగా అయిందండి. ఇప్పుడు వేయించుకున్న పల్లీల్ని ఫ్యాన్ కింద పెట్టాం కదా, ఇప్పుడు చల్లగా అయిపోయింది. సో ఇలా అంటేనే పొట్టు ఊడొస్తుంది. మొత్తం వీటిని పొట్టు తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొన్ని నీళ్ళల్లో ఒకసారి చెక్ చేద్దాము. ఇందాక చెక్ చేస్తే అవ్వలేదు కదా. సో చూడండి, కదలకుండా ఇలాగే ఉండిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే ఈ పాకం. చూడండి ఎంత గట్టిగా ఉందో. చూడండి, టక్ అని సౌండ్ వస్తుంది. ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి వేయించిన శనక్కాయ విత్తనాలు వేసేసుకుందాము.
ఇలా మొత్తం కలిపేసుకొని ఉండలైనా చేసుకోవచ్చు, లేదా చిక్కీ లాగైనా చేసేసుకోవచ్చు. కాలుతుందండి, కాలుతున్నప్పుడే ఉంటలు చేసేసుకోవాలి. కొన్ని పక్కన నీళ్ళు పెట్టేసుకొని చేయి కాలకుండా ఉంటలు చేసేసుకోవాలి. ఇలా ఉంటలు చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్దీ ఫుడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువ ఐటమ్స్ కూడా పడవు, ఎక్కువ టైం కూడా పడదు, చాలా ఈజీ. చూడండి ఎంత బాగున్నాయో. సేమ్ మనం బయట కొంటే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. పిల్లలకి చాలా హెల్దీ, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. ట్రై చేస్తే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do like, share and subscribe Kadimi Leela channel. Thank you for watching అండి.